Hello everyone, welcome back to my channel VARSHA Ideas and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందర ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియవు కదా వరలక్ష్మి వ్రతానికి ఏం కావాలి వస్తువులు అనేది. అవి చెప్దామని మేము ముందుకు వచ్చాను అండి. రోజు చెప్పాలంటే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన వస్తువుల గురించి చెప్తున్నానండి. పూజా సామాగ్రి వింటుండండి, చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. దీపం, ఒత్తులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె. ఆవు నెయ్యి శ్రేష్టమండి. ఎక్కువ మినిమం అందరూ కూడా ఆవు నెయ్యి వాడటానికే ప్రయత్నం చేయండి. దీపం పెట్టడానికి ఆవు నెయ్యి చాలా మంచిదండి దీపారాధనకు. తర్వాత వేరే నూనెలు వాడుకోండి. నన్ను అడిగితే ఆవు నెయ్యి శ్రేష్టం అండి. వరలక్ష్మి వ్రతానికైనా ఏ పూజలకైనా కానీ మంచిదన్నమాట. లక్ష్మీ ప్రదమండి ఆవు అంటే, అందుకని గోవు నెయ్యి మంచిదన్నమాట, అదే వాడుకోండి. అగ్గిపెట్టె, అగరవత్తులు, సాంబ్రాణి కడ్డీ, సాంబ్రాణి వెలిగించుకునే స్టాండ్, అలాగే నైవేద్యం, అమ్మవారికి ప్రతిమ లేదా ఫోటో అండి, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, పండ్లు, గాజులండి, ఎరుపు లేదా పసుపు పచ్చ, కొబ్బరికాయ, ఆవు పాలు, తమలపాకులు, మామిడాకులు, పావు చెక్క, చిల్లర పైసలు, కలస పాత్ర అంటే చెంబండి. కలసానికి వెండి లేదా ఇత్తడి వాడుకోవచ్చు, రాగి కూడా వాడుకోవచ్చు అండి. తర్వాత చీర, బ్లౌజ్, ఎరుపు లేదా పసుపు పచ్చ రంగు జాకెట్ ముక్క పెట్టుకోవాలండి కలసానికి. నానబెట్టిన కొమ్ము శనగలండి. తర్వాత మనకు కావలసిన వంటకాలండి: పులిహోర, పరమాన్నం, పూర్ణం బూరెలు, ముత్తైదువులకి ఇవ్వడానికి తాంబూలాలండి. ఇవి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అన్నమాట. వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాల గురించి చెప్తానండి, వినండి. కలసానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలు ఉంచాలి. ఈరోజు ఉపవాసం ఉండాలన్న నియమం లేదు, కానీ లక్ష్మీదేవికి పెట్టకూడని ప్రసాదాలు. శనగలు ఎందుకు వాయనమిస్తారు? శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చునని పండితులు చెప్తున్నారు.
కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరము ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పక ప్రసన్నులవుతారని హిందువుల నమ్మకం. వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకుని పూజ ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, లక్ష్మీ అనుగ్రహం అని పండితులు చెప్తున్నారు. పూజ ఎలా చేయాలి? వరలక్ష్మి వ్రతానికి ముందుగా రోజు ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్యం దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గు బొట్లు పెట్టిన పీటని ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలసపు చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దితే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలశంపై మామిడాకులను ఉంచడం శుభసూచకమే. అమ్మవారిని అష్టాస్త్ర శతనామావళితో పూజించిన తర్వాత తోరగంధి పూజ చేస్తారు. ఇందుకోసం 3 లేదా 5 తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున 9 ముడులు వేయాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పువ్వులతో ముడి వేయాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాల్లో ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు. వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయన్న అరటి పండ్లన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా నివేదించడం అమ్మవారికి మరవకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నులవుతారన్నది పెద్దల మాట.
ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇమ్మని చెబుతారు. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువును సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెప్తే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగుల రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములు కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకు అంత ప్రత్యేకం? శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం, పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలంటే శనగపప్పు బెల్లంతో పాటు చేసినవి పంచడం వల్ల వాళ్ళకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే శనగలు గురు గ్రహానికి ప్రాతినిధ్యం. గురుడు ధనకారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్టే. జీవితంలో డబ్బులు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండటం, సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటినన్నిటిని పొందటం కోసం శనగల వాయనంగా ఇవ్వడం జరుగుతుందని చెబుతున్నారు పండితులు. కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి 9 మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువు పూలు శనగలు కూడిన వాయనం పూర్ణాలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలన్నింటినీ తీసుకుని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెబుతున్నారు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఉంటాను, బాయ్. మరి ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. Thank you for watching my channel.